డ్వాక్రా గ్రూపుల ఎఫెక్ట్ పురుషులకు లక్ష రూపాయలు. మహిళలకు ప్రభుత్వం పలు రకాల చేయూత కార్యక్రమాలు అందుబాటులోకి తెచ్చింది. వీటిలో డ్వాక్రా సంఘాలు కూడా ఒక భాగమనే చెప్పుకోవచ్చు. దీనివల్ల చాలా మంది మహిళలు ఊరట పొందుతున్నారు, ఆర్థికంగా నిలదొక్కుంటున్నారు. స్వయం సహాయక సంఘాలు సక్సెస్ఫుల్ ఫార్ములాగా మారాయి. ఇప్పుడు వీటి మార్గంలోనే పురుషులకు కూడా పొదుపు సంఘాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ మేరకు చర్యలు కూడా తీసుకుంటోంది. అనకాపల్లిలో తొలిగా 28 గ్రూపులను ఏర్పాటు చేయాలని భావిస్తోంది. ఇప్పటికే 20 గ్రూపులను కూడా గుర్తించారు. దీనివల్ల చాలా మందికి ఊరట లభించనుంది. డ్వాక్రా సంఘాల్లో 10 మంది మహిళలు ఒక జట్టుగా ఉంటారు. అయితే ఈ కొత్త పురుషుల డ్వాక్రా గ్రూపులో 5 మంది మాత్రమే ఉంటారు. ఒక్కో గ్రూప్లో 5గురు మాత్రమే ఉంటే సరిపోతుంది. మగవారితో ఏర్పాటు చేసే ఈ పొదుపు సంఘాలకు 75,000 నుంచి లక్ష వరకు రుణాలు జారీ చేస్తారు. తీసుకున్న మొత్తాన్ని తిరిగి చెల్లిస్తే తర్వాత రుణ పరిమితిని పెంచి ఎక్కువ డబ్బుల రూపంలో పొందొచ్చు. 18 ఏళ్లు దాటిన పురుషులు ఈ పొదుపు సంఘాల్లో చేరొచ్చు. గరిష్ట వయసు పరిమితి 60 ఏళ్లు. పురుషుల కామన్ ఇంట్రెస్ట్ గ్రూప్ అని వీటికి పేరు పెట్టారు. రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్ వంటివి అవసరమవుతాయి. ఇలా గ్రూపులలో చేరాలని భావిస్తే వెంటనే అప్లై చేసుకోవచ్చు. జీవీఎంసీ జోనల్ ఆఫీస్కి వెళ్ళాలి. అక్కడ యూసీడీ విభాగంలో దరఖాస్తు అప్లికేషన్ ఇవ్వచ్చు. గ్రూప్లో జాయిన్ కావచ్చు, ఆర్థిక చేయూత పొందొచ్చు.